హ్మ్.
అంటే శ్రీ రెడ్డి ఇష్యూలో కూడా తనకి అన్యాయం జరిగిందని, అప్పుడు ఇండస్ట్రీలో తను కూడా చాలా ఆరోపణలు చేసింది.
హ్మ్. అసలు శ్రీ రెడ్డి గురించి ఆ మాట మాట్లాడుకోవడం ఎందుకులెండి.
హ్మ్.
ఆ!
తనకు అన్యాయం జరగలేదా ఆ టైంలో?
అది తనకి అన్యాయం జరిగిందంటే అక్కడ రెండు, రెండు కలిస్తేనే చప్పట్లవుతాయి గదండీ.
హ్మ్.
ఒక చేత్తో అయితే కాదు కదా!
తిను బ్లాక్‌మెయిల్ చేసిందనుకోవచ్చా? లేదంటే ఏంటి?
అంటే ఒక రకంగా అది అనుకోవచ్చు. ఒక రకంగా తను కూడా ఈ అమ్మాయిని చేసాడనుకోవచ్చు. అంటే ఒకరిదే తప్పని మనం ఎందుకు అనుకోవాలి? ఇప్పుడు ఆ ఆ అమ్మాయిని కూడా వాళ్ళు భ్రష్టు పట్టించినట్టు అనుకోవచ్చు కదా!
హ్మ్.
లేకపోతే ఈ అమ్మాయి కావాలని అతన్ని ఇది చేసిందని ఒకరుగా ఇది అనుకోవచ్చు కదా! అట్లనే ఎందుకు అనుకోవాలి? అంటే వాళ్ళు పర్సనల్ జరిగిన థింక్‌ని అది ఇండస్ట్రీ మీద తీసుకొనొచ్చి ఆపాదించకూడదు.
ఇండస్ట్రీకి ఆపాదించకూడదు. యాహ్!
ఏదైనా కూడా మనలోనే ఉంటది.
హ్మ్.
ఆ! నచ్చితేనే ఇది చేస్తారండి. నచ్చకుండా ఎవ్వరు ఇది చేయరు. ఆహ్, ఇదే ఏదో అంటారు కదా!
రెండు చేతులు చప్పట్లన్నారు.
రేపులు ఆ! రెండు రేపులు, మర్డర్‌లు, బలవంతాలు ఎవ్వడు చేయడండి ఇండస్ట్రీలో. ఏం వాళ్ళకి భార్యలు లేరా? వాళ్ళకి ఇది లేదా?
హ్మ్.
ఎందుకు అలా చేస్తారు? ఎందుకు కొంతమంది ఎలిగేషన్స్ చేస్తారు నిజంగా ఇండస్ట్రీ మీద?
హ్మ్.
మనకి మూడు పూటల క- అన్నం పెట్టే ఒక కలమ్మ తల్లి ఒక ఇండస్ట్రీ మీద అలాంటి ఫాల్స్ ఎలిగేషన్స్ ఎవరేయకండి. నిజంగా ప్రతి ఒక్క మహిళకు గాని చెప్తున్నాను, జెంట్‌కి గాని అందరికీ చెప్తున్నాను. మీకు నిజంగా టాలెంట్ ఉంటే, ఓపిక అనేది ఉంటే మీకు డెఫినెట్‌గా మీకు అవకాశాలు వస్తాయి. ఆ కళమ్మ తల్లి అందరిని దీవిస్తది అని నేను నమ్మాను.
రైట్. హ్మ్.
నేను నమ్మాను కాబట్టి ఇప్పుడు నాకు అవకాశాలు వస్తున్నాయి.
యాహ్! రైట్.
ఆ! ఒకవేళ రేపు రాకపోయినా నాకు ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి ఎట్లా అడగలుగుతాను? ఏమో నాకన్నా ఇంకా టాలెంట్ ఉండే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, కోకొల్లలుగా ఉన్నారు కదా!
హ్మ్. హ్మ్.
అట్లా అని చెప్పేసి నేను ఎట్లా ఫాల్స్ ఎలిగేషన్స్ చేస్తాను? ఆ! వీళ్ళకి అది ఇవ్వాలి, ఇది ఇవ్వాలి, పలుకున్న వాళ్ళకే ఇస్తారా అని చెప్పేసి అట్లా మాట్లాడడం కరెక్టా?
హ్మ్.
తప్పది. ఏదో అంటారు కదా, తల్లి పాలు త- తల్లి రొమ్ము పాలు తాగి రొమ్మునే గుద్దినట్టు అయిద్దని అంటారు కదా!
హ్మ్.
అంతటి దుర్బలం అనమాట. అలా మాట్లాడకూడదు. అలాంటి వ్యక్తులు కూడా ఇండస్ట్రీలో ఎవరూ లేరు.
హ్మ్.
నేను చెప్పాను కదా, రెండు చప్పట్లు అయితేనే శబ్దం వస్తది, లేకపోతే రాదు.
అవును.
ఇది ఎవరైనా టాలెంట్ ఉంటే ఇండస్ట్రీకి మంచిగా రావచ్చు, పంపించవచ్చు. నేను చెప్తున్నా దానికి నేను గ్యారంటీ.